ఏలూరు శాసనసభ్యులుగా ఎన్నికై ఘన విజయం సాధించిన రికార్డులను తిరగరాసిన బడేటి చంటికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఏలూరు పవర్పేటలోని బడేటి క్యాంప్ కార్యాలయం నియోజకవర్గానికి చెందిన పలువురు కూటమి పార్టీల నేతలు, పార్టీ శ్రేణులు, అధికారులతో కిక్కిరిసింది. బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలిసి విజయోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అభివృద్ధి కుంటుపడిందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు ముందు చూపుకు తార్కాణమని పేర్కొన్నారు. వైకాపా విధానాలతో అటు రాష్ట్రంతో పాటు నియోజకవర్గాన్ని అన్ని విధాలా భ్రష్టు పట్టించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి సారథి ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఏలూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, చోడే వెంకటరత్నం, కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగింటికి అపాయింట్మెంట్ కాకపోతే పొద్దున్న కొల్లు రవీంద్ర ఉన్నాడు.
ఊరికే వీళ్ళందరూ కమిటీ కింద దాన్ని డెవలప్ చేశారు సార్.
ప్రసాద్ గారు దానికి ఆదాయం లేకపోయినా సరే మొన్న అప్పుడు పోయింది, అది కూడా దొరకలా.
అనుకూలం బట్టి చేస్తారు.
మూడు
మన తమిళ వాళ్ళు చేస్తున్నారు. ఆ రెండు ఆ రెండు ఒక ఒక గోపురం పెడతారు.
ఆయన ఎందుకు మనం కలిసాం కదా అక్కడ మేము మాట్లాడా మేడంతో దాని మీద ఫోన్ చేసి
సరే, ఎలా తిరగండి అన్న,
కొద్దిగా దగ్గర కుమార్ అని ఎక్కడ చేస్తున్నాం?
పదిహేను వందలు వస్తుంది నీకు పెన్షన్
అజయ్.
జాగ్రత్తగా మందులు వాడుకో. అప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి.
తీసుకో. చాలా వేసిన తర్వాత ఉందా టైం?
మరి గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారనడానికి ఉదాహరణే మొన్న పోలవరం పర్యటన. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరైతే గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అందులో ఒక ఆయనే ఉన్నాడు.
మరి మీరు కాంట్రాక్ట్ మార్చేటప్పుడు మీరు అబ్జెక్షన్ చేయలేదా అని చంద్రబాబు నాయుడు గారు అడగటం జరిగింది. ఆ అధికారి నీళ్లు నవ్వలేడు. ఎందుకంటే కాంట్రాక్ట్ మార్చేటప్పుడు లోగడ ఉన్న ఆఫీసర్లు ఉంటే ఇంకా ఏ పని మిగిలి ఉంది అనేది వచ్చిన కాంట్రాక్టర్ గానే చెప్పడం జరుగుద్ది. ఏదైతే ఇసుక ఫిల్లింగ్ చేయకపోవడం వల్ల ఏదైతే కాపర్ డ్యామ్ దెబ్బతిందో, కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఆ ఇసుక ఫిల్ చేయాలనేది వాళ్ళకి తెలియకపోవడం వల్ల వాళ్ళు ఇసుక ఫిల్ చేయలేదు. ఇప్పుడు దాని నష్టం మనకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అలాగే మూడున్నర సంవత్సరాల టైము. అప్పుడు రమారమి వాళ్ళు చేసుంటే ఇంకో సంవత్సరంలో అయిపోయి జరిగేది. డెబ్బై ఒక్క శాతం పోలవరం చేస్తే వీళ్ళు రెండు పర్సెంట్ చేసి ఐదు సంవత్సరాల పాటు ప్రజలను కానీ ఎవరిని కూడా అక్కడ చూడటానికి రాకుండా అనేక కోట్ల రూపాయలు అక్కడంతా కూడా వ్యయం చేయడం జరిగింది. అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయినాయి. అలాగే మొన్న రిషికొండ ప్యాలెస్, మరి ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యంగా ఉంటే రిషికొండలో ఏదో సేద తీర్చుకోవటానికి మరి కుటుంబ సభ్యులు వెళ్తాం కోసం మరి అక్కడ ఒక్కొక్క బాత్రూమ్కి అయ్యే ఖర్చు, అలాగే ఒక్కొక్క మంచంకి అయ్యే ఖర్చు, ఒక్కొక్క లైట్కి అయ్యే ఖర్చు సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడ దారాదత్తం చేసి దాన్ని అంతా కూడా నిరుపయోగం చేశారంటే రాష్ట్ర ప్రజల సొమ్ముని ఏ విధంగా చేశాడని ప్రజలందరూ కూడా చూశారు. ఇవన్నీ చేయబట్టే ప్రజలు ఇంత గుణపాఠం చెప్పారు. ఇప్పుడు కూడా కళ్ళు తెరవకోకుండా ఏదో ఈవీఎంలు చేయటం వల్ల ఈవీఎంలు మేనేజ్ చేశారు, అందువల్ల ఇది అయ్యిందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ బ్యాలెట్ పేపర్ పెట్టాలంటారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇయే ఈవీఎంలు ఆయన గెలిపించినప్పుడు ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈయన గెలిస్తే ఈవీఎంలు పనిచేసినట్టు, ఈయన ఓడిపోతే ఈవీఎంలు పనిచేసినట్ట. అంటే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాకుండా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారని తెలుసుకోవాలి. ప్రజలను ఏదైతే అణిచివేత ధోరణితో భయపెట్టారో ప్రజలు తిరుగుబాటుతనాన్ని చూపిస్తారని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా మేము చెప్తున్నాం. ఆ తిరుగుబాటుతనాన్ని ఓటు రూపేణా చూపించారు. ఎవరో కూడా ఊహించలా, భయంతో ఎవరో కూడా మేము ఎవరికి వేసామనేది కూడా చెప్పలా. కానీ జగన్మోహన్ రెడ్డి మేము భయపెట్టాలనుకున్నారు. కూటమే గెలుస్తుందని ఎప్పుడైనా సర్వే సర్వేలు కూడా ఏ సర్వే కూడా ఎంత మెజార్టీలు వస్తానని ఎవరు ఊహించలా. కానీ ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఒకసారి పరిపాలించిన ప్రభుత్వం ఎంత ఘోర పరాజయం అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే. అది జగన్మోహన్ రెడ్డి గారు మూట కట్టుకున్నారు. ఎందుకంటే ఇతను ఫ్యాక్షనిజాన్ని, దొంగతనాన్ని, అరాచకాన్ని ఏ విధంగా ప్రోత్సహించారో ప్రజల తగిన గుణపాఠం చెప్పారు. ఎవరైనా సరే పరిపాలన సుపరిపాలన అందించినప్పుడు ప్రజలు చెప్పేదానికి కట్టుబడి ఉండాలి. ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయడం అనవసరం. ఆయన ఇప్పటికైనా బుద్ధి చెప్పుకుని చేసింది పొరపాటుని ఒప్పుకుంటే ప్రజలు ఇప్పటికైనా క్షమిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.